హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ నిలవ పచ్చడిని బాగా కుదిరేలా ముక్క గట్టిగా మంచి రుచిగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. అలానే ఎక్కువ ఓటతోటి మనకు avakaya pachadi అంటే అన్నంలో కలవాలి, అలానే టిఫిన్స్లో కూడా మనం వేసుకుంటూ ఉంటాం కదా, దానికోసం ఎక్కువ ఓట వచ్చేలాగా ఈరోజైతే మనం avakaya pachadi తయారు చేసుకుందాం. మీరు మొదటిసారి చేసినా కానీ చాలా బాగా కుదురుతుంది అనమాట. పర్ఫెక్ట్ కొలతలతో అయితే నేను చెప్తున్నాను. ఇక్కడైతే మామిడికాయలు పచ్చడికాయలు మన మార్కెట్లో తీసుకున్న తర్వాత వెంటనే నీళ్ళు తీసుకెళ్ళండి. బాటిల్తో నీళ్ళు తీసుకెళ్ళి ఒక క్లాత్ కూడా తీసుకెళ్తే అక్కడే కడిగేసుకొని ఆ క్లాత్ పెట్టి తుడిచేసుకున్న తర్వాత మనం ముక్కలు కొట్టించేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో ముక్కలు కొట్టించేసుకొని ఇంటికి తెచ్చుకొని మామిడికాయ ముక్కలు అయితే నేను పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఆవాలు, ఆవు పిండి కోసం ఇక్కడ నేను చిన్న ఆవాలు అయితే తీసుకున్నాను. మీడియం సైజ్ ఆవాలు ఎర్రగా ఉన్నాయి చూసారా, ఇలాంటివి తీసుకున్నాను. అలానే ఆవాలు ఉప్పు కూడా ఎండలో పెట్టేసుకున్నాను. మనం మామిడికాయ ముక్కల్ని క్లీన్ చేసుకునేంత వరకు ఇవైతే ఎండుతాయి కదా, అందుకనేసి నేను ఎండలో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని క్లీన్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక కొత్త నాప్కిన్ అయితే తీసుకున్నాను. కర్చీఫ్ తీసుకొని శుభ్రంగా ఇక్కడ నేనైతే ముక్కల్ని తుడిచేసుకుంటున్నాను. మీరు ఏ క్లాత్ అయినా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ముక్కల్ని తుడిచేసుకోవాలి. ఇక్కడ జీడు అలానే లోపల పల్చటి పొర ఉంటుంది, ఇవి తీసేయాలి. ముక్కను కూడా శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోండి. తుడుచుకొని ఒక గిన్నెలో అయితే నేను క్లీన్ చేసి వేసేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, మన కాయకి పైన ఇలా తొడిమి ఉంటుంది కదా, తొడిమి తీసేయండి. అదేంటంటే జిగురులాగా ఉంటుంది, అది పచ్చడిలో వేయకూడదు, అందుకని తీసేసేయండి. అలాగే మనకి టైం ఉంటే కత్తి కూడా మనం తీసేసి ఇస్తే ఇంకా మంచిది. ఇంటికి తెచ్చుకున్న కడిగేసుకొని ఆ తొడిమి తీసి కొట్టించుకుంటే ఇంకా మంచిది. ఇక్కడ చూస్తున్నారా, టెంకకి కొంచెం బ్లాక్గా ఉంది, అది కూడా నేను చాకుతో అయితే తీసేస్తున్నాను. వచ్చిన కాడికి తీసేసుకోండి, రాకపోతే ఇంకా అలా వదిలేసేయండి. ఇలా మనం ముక్కలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇవి క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆవాలు బాగా ఎండిపోయినాయి కదా, ఆవాలు ఉప్పు కూడా వీటిని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం ఆవపిండి ఎక్కువనే పెట్టుకోండి, ఎందుకంటే మిగిలితే మళ్ళీ మనం ఏదైనా పచ్చళ్ళు వాడుకోవచ్చు. వీటికైతే నేనేం కొలతలేదు, మామూలుగా అందాజుగా పెట్టేసాను అనమాట. పెట్టేసుకొని ఇలా పొళ్ళు అయితే నేను చేసేసుకున్నాను. చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ ఉప్పు ఆవుపిండి కారం అన్నీ కూడా మనకి బయట రెడీమేడ్గానే దొరికేస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి గుంటూరు కారం అయితే నేను మిర్చి అయితే తీసుకొని ఆడిచ్చిన ఇంట్లో కారం సగము, అలానే మన బయట షాప్లో దొరుకుతాయి కదా త్రీ మ్యాంగోస్ కారం, అవి రెండు కూడా మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే బయట త్రీ మ్యాంగోస్ కారం కొంచెం కలర్గా ఉంటుంది, కారం తక్కువ ఉంటుంది. అలానే మనం ఇంట్లో ఆడిచ్చింది ఏంటంటే కారం ఘాటు ఎక్కువ ఉంటుంది కదా, అందుకనేసి నాకు ఘాటు అలాగే ప్లస్ కలరు కూడా కావాలనేసి నేను ఇలా రెండు కారాలు అయితే నేను కలుపుకుంటున్నాను. గుంటూరు మిర్చితో ఆడిచ్చిన కారము అలానే త్రీ మ్యాంగోస్ కారము రెండు ఇలా కలిపేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేస్తే మనకి మంచి కలర్ వస్తుంది. అలానే ఘాటు కూడా చాలా బాగుంటుంది. ఇలా మీ దగ్గర ఇలా లేకపోతే ఇంట్లో ఏదో ఒకటి వేసుకోండి, మరి ఏం నష్టం లేదు. ఇలా కలుపుకోవాలని ఏం లేదు, ఏది వేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ముక్కలు కొలుసుకుందాము. ఇలా చూస్తున్నారా, పీచు ఉండాలన్నమాట. ఇలా మనం చేతి ఇలాగంటే కొంచెం గరుగ్గా తగులుతుంది. పచ్చడికాయలకి ఎప్పుడైనా పీచు బాగా ఉండాలి, కండు ఉండాలి. టెంక కూడా అన్ని ముక్కలకి ఈక్వల్గా వచ్చేటట్టు కొట్టించుకోవాలి. అలానే టెంక లేని ముక్కలు ఉంటాయి కదా, అవి తీసేసేయండి. అవి పచ్చళ్ళు అంత బాగోవు, తీసేసేయండి ఆ ముక్కలు. ప్రతి ముక్కకి టెంక ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ వచ్చేసి రెండు గిన్నెలు కొలిసాను కదా, ఇది మూడో గిన్నె వేస్తున్నాను ఇప్పుడు. మూడు గిన్నెలు, ఇది వచ్చేసి నాలుగు గిన్నెలు. మొత్తం నాకైతే ఈ గిన్నెతో నాలుగు గిన్నెల ముక్కలైనాయి కదా. ఇప్పుడు ఈ ముక్కల్లోకి నేను ఇక్కడ నేను పచ్చళ్ళకి ఎక్కువ పల్లీల నూనె వాడుతూ ఉంటాను. పల్లీల నూనె కానీ లేదంటే మన పప్పు నూనె అని ఉంటుంది పచ్చళ్ళ నూనె, అది కానీ రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చు. ఇక్కడ నేనైతే పల్లీల నూనె వాడుతున్నాను, వేరుశనగ నూనె. ఇప్పుడు ఒక పావు లీటర్ వరకు వేసి, పావు కేజీ వరకు వేసి ముక్కల్లో ముక్కల్ని ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా ముక్కల్లో నూనె వేసి కలపడం వల్ల ముక్క అనేది కొంచెం గట్టి పడుతుంది. పచ్చడి కూడా సంవత్సరం అంతా కూడా బాగుంటుంది గట్టిగా ముక్క. ఇప్పుడు వచ్చేసి మనం వేరే బేషన్లో మసాలాలు అయితే కలిపేసుకుందాం. మసాలా అంటే ఏం లేదు, ఒక గిన్నె ఆవపిండి వేస్తున్నాను. ఆవాలు మనం పొడి చేసుకున్నాం కదా, అదైతే ఒక గిన్నె తీసుకున్నాను. ఇక్కడ నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె ఆవపిండి, అలానే ఒక గిన్నె కారం కూడా తీసుకుందాము. ఒక గిన్నె ఆవపిండి, ఒక గిన్నె కారము. ఇలా వేస్తేనే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది ఊట. ఇప్పుడు ఉప్పు ఉప్పు ఫుల్గా వేయొద్దు. ఇక్కడ నేను మూడు వంతుల వరకు వేసాను. మళ్ళీ మూడో రోజు కలిపిన తర్వాత సరిపోకపోతే మళ్ళీ కలుపుకుంటా. ఇక్కడ చూస్తున్నారా, మూడు వంతుల వరకు ఉప్పు అయితే తీసుకున్నాను నేను. ఇంకా కొంచెం తక్కువ తీసుకున్నా మరేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే తగ్గితే వేసుకోవచ్చు కానీ మళ్ళీ ఉప్పు ఎక్కువైతే తీయలేం కదా, అందుకనేసి చూసి వేసుకోండి. ఇక్కడ ఒక స్పూన్ పసుపు వేసాను. తర్వాత రెండు స్పూన్ల వరకు మెంతులు వేస్తున్నాను. మెంతులు పచ్చివే, ఏమీ వేపలేదు నేను. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా చేతితోటే కలిపేసుకోండి. మనం ఫస్టే చేతులు శుభ్రం చేసుకొని తడి లేకుండా తుడుచుకున్న తర్వాతే ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయాలి మనం. గరిటెలు అవి కలిపి గరిటెలతో పెట్టకుండా చేతితోటే మంచిగా కలుపుకోండి. అలానే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మీకు ప్రాసెస్ అంతా కూడా అర్థమవుతుంది. ఇలా మొత్తం అంతా పొడులన్నీ కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పొడి అంతా కూడా ఇక్కడ ముక్కల మీద వేసేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ నూనెలో కలిపి పెట్టుకున్నాం కదా ముక్కలు, ఆ ముక్కలు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి.
ఇక్కడ ముక్కలకి అంతా పట్టేటట్టు కారము, ఉప్పు, అలానే ఆవు పిండి ఇవన్నీ కూడా ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఉంచేసుకొని మిగతాదంతా వేసేస్తున్నాను. కొంచెం ఉంది కానీ అది నేను మళ్ళీ మూడో రోజు కలుపుతాం కదా, అప్పుడు వేద్దాం. ఇక్కడ ఆయిల్ వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న ముక్కలకి కిలో నూనె అయితే పట్టేస్తుంది. ఇలా మనం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక జాడీలో అయినా ఒక టప్పర్ వేర్ డబ్బాలో అయినా పేస్ట్ పెట్టేసుకొని త్రీ డేస్ పాటు పక్కన పెట్టేసేయండి. మూడో రోజు ఉంటుంది కదా, మూడో రోజు తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉప్పు సరిపోకపోతే మీకు ఎప్పుడైనా కానీ ఆయిల్ పైన నురుగులాగా వచ్చేస్తుంది. మీకు అదే గుర్తుపెట్టుకోండి, నురుగులాగా వచ్చేసిందంటే ఉప్పు సరిపోలేదని అర్థం. అంటే మూడు రోజులకి ఏం బూజు వచ్చేది, నురుగు వచ్చేస్తుంది ఆయిల్ మీద. అప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట ఉప్పు సరిపోలేదు అనేసి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బేషన్లోకి అంత తిరిగేసేసుకొని ఇప్పుడు నేను ఒక పావు కప్పు వరకు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు. ఇవి ఏంటంటే నాకు పచ్చడి కలిపిన రోజు వెల్లుల్లిపాయలు దొరకలేదనమాట, అందుకనేసి నేను మూడో రోజు అయితే వేస్తున్నాను. మీకు మొదటి రోజు ఉంటే మనం మసాలాలన్నీ వేసుకున్నాం కదా, అది ఆవుపిండి కారం అన్నీ వేసినప్పుడే అప్పుడే ఆ టైంలోనే మనం వెల్లుల్లిపాయలు కూడా కలిపేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఆ టైంకి దొరకలేదు కాబట్టి నేనైతే ఇప్పుడు వేసాను. ఇప్పుడు కూడా వేసుకుంటారు చాలామంది, మూడో రోజు కూడా వెల్లుల్లిపాయలు వేసుకొని కలుపుకుంటారు. ఇప్పుడు మొత్తం పచ్చడిని అంతా కూడా కలిపేసుకోండి. పచ్చడి మూడో రోజు తిరగ కలపడం అంటారు కదా, ఇదే ఇలా కలిప కలిపేదాన్నే తిరగ కలపడం అంటారనమాట. చూస్తున్నారు ఎంత ఓటొచ్చిందో మనం వేసిన ఆవు పిండికి, అలానే కారము, ఉప్పు, మెయిన్ ఆవు పిండేనండి. ఆవు పిండి ఎక్కువ వేసుకుంటే ఇలా మనకి ఓటు ఎక్కువ వస్తుంది అన్నంలో కలుపుకోవడానికి, అలానే టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. అలానే పచ్చడి బాగా కలిపేసుకున్న తర్వాత అన్నంలో మనం కొంచెం వేసుకొని చూసుకోవాలి. కొంచెం డార్క్గానే కలుపుకొని మనం టేస్ట్ అయితే చేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ సరిపోకపోతే వేసుకోండి. ఇక్కడ నేను నాకైతే కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయింది. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ మిగిలిందంతా నేను జాడీలో పెట్టేసుకొని డైలీ వాడుకోవడానికి అయితే ఇక్కడ నేను చిన్న డబ్బాలోకి తీసుకున్నాను. చూసారు కదా, మన పచ్చడి అయితే ఓటతోటి చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పచ్చడి అయితే చాలా బాగా కుదురుతుంది. అలానే ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి, అంటే పులుపున్న ముక్కలు ఏంటంటే ఉప్పు లాగుతాయి, పులుపు లేని ముక్కలు ఉప్పు లాగవు అనమాట. అదే అలానే ఫ్రెండ్స్, నేను రాళ్ళు ఉప్పుని మిక్సీ పట్టి వేసుకున్నాను కాబట్టి మూడు వంతులు వేసాను గిన్నెకి. మీరు సాల్ట్ వేసుకునేటట్టయితే హాఫ్ గిన్నె వేసుకోండి, ఎందుకంటే సాల్ట్లో ఎక్కువ సాల్ట్ ఉంటుంది కదా, అందుకని చూసి వేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.